అభినయానికి అర్థం చెప్పి ఉత్తమ నటి ఊర్వశి పురస్కారంతో మురిసి సందేశాత్మక చిత్రాలతో సామాజిక మార్పునకు శ్రీకారం చుట్టి జాతీయ స్థాయిలో 3 సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్న ఘనత నటి శారదా గారి సొంతం. చిన్నతనంలోనే నాటకాల నుంచి సినిమాల వైపు అడుగులు వేశారు ఆమె. శారదా గారు నటించిన తొలి చిత్రం కన్యాశుల్కం. అందులో ప్రధాన పాత్రధారి ఎన్టీ రామారావు గారు. ఆమె డైలాగులు చెప్పిందంటే సినిమా హాల్ దద్దరిల్లిపోయేది. మీసాలు మెలేసే విలన్లకు సైతం ముచ్చెమటలు పట్టించేవారు ఆమె. అక్రమాలు అన్యాయాలు జరిగినప్పుడు ఇదేం న్యాయం అని నిలదీసిందంటే చాలు, ఎదుటివాడు నీళ్లు నమలాల్సిందే. అంత కఠోరమైన పాత్రలకే కాదు, వెన్నముద్దలా కరిగిపోయి ఆత్మీయ పాత్రల్ని పోషించారు శారద గారు. ఆ పౌరుషం, ఆ ధైర్యం, ఆ లాలిత్యం ఎక్కడి నుంచి వచ్చాయి? అదంతా నటనే కావచ్చు, కానీ ఆ నటనకు ఎక్కడో పునాది పడే ఉండాలి, ఆ మూలాలు ఎక్కడో ఉండే ఉండాలి. అవన్నీ తను పుట్టిన తెనాలిలోనే ఉన్నాయంటూ గర్వంగా చెబుతున్నారు 3 సార్లు ఊర్వశి అవార్డు గెలుచుకున్న నటి శారద గారు. బాలనటిగా ప్రారంభమైన ఆమె సినీ జీవితం దశల దశలుగా ఉత్పాదనా స్థాయికి చేరుకుంది. అనేక జాతీయ పురస్కారాలను కూడా అలవోకుగా సొంతం చేసుకున్న ఆమె తనను కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం చేసుకోకుండా రాజకీయ రంగంలో కూడా రాణించారు. 1955లో కన్యాశుల్కంలో బాలనటిగా ఆమె సినిమాలో అడుగుపెట్టారు. 5 ఏళ్ల అనంతరం ఆమె హీరోయిన్ పాత్రల కోసం ప్రయత్నం చేస్తూ కూర్చోలేదు. హాస్యనటిగా చేసి గుర్తింపు పొందారు. ఆమె నటనే ఆమె అవకాశాలను తెచ్చిపెట్టింది. ఇక శారదా గారు గతంలో ఇలా మాట్లాడుతూ, నాటకాల బిజీలో పడిపోవడం వల్ల నా చదువు దెబ్బతింది. 14వ ఏటనే మద్రాసుకు వచ్చేశాను. రాజారావు అనే నిర్మాత సినిమాలో వేషం ఉందంటే ఇక్కడికి వచ్చాం. కానీ నాన్న వద్దన్నారు. ఇంత అల్లరి పిల్ల ఏం నటిస్తుంది అని ఆయన సందేహం. అయితే అమ్మ ఆయనకు సర్ది చెప్పి ఎలాగో ఒప్పించగలిగింది. సినిమా అవకాశాల కోసం మద్రాసు వెళ్లిన నాకు రక్తకన్నీరు నాటకంలో నాగభూషణం సరసన హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఉదయమంతా రిహార్సల్స్, సాయంత్రం నాటక ప్రదర్శన. చిన్నపిల్లను కావడంతో నిద్ర ముంచుకొచ్చేది. ఎప్పుడెప్పుడు నాటకం అయిపోతుందా అని లోలోపల మదన పడేదాన్ని. అటువంటి ఇబ్బందులున్నా అవన్నీ మరుపురాని రోజులు. ఇక నా అసలు పేరు సరస్వతీదేవి. మా నాన్న మొదటి భార్య పేరది. ఆమె 19వ ఏటనే చనిపోవడంతో ఆమెపై ఉన్న మమకారంతో నాన్న నాకు ఆ పేరు పెట్టారట. అయితే నేను సినిమాలోకి వచ్చేటప్పటికే చాలామంది సరస్వతులు ఉండడంతో ఫ్రూట్ సుబ్బారావు అనే బ్రాహ్మణయ్య నాన్నగారు కలిసి నా పేరును శారదాగా మార్చారు. శారద అన్న సరస్వతి అన్న ఒకటే అర్థం కదా. నేను మద్రాసుకు వచ్చాక ఎల్వి ప్రసాద్ కార్యాలయంలో నటన నేర్చుకునేదాన్ని. అప్పుడే అక్కినేని నాగేశ్వరరావు గారి ఇద్దరు మిత్రులు సినిమాలో చెల్లి వేషం ఇచ్చారు. ఆ పాత్ర నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. షూటింగ్ సమయంలోనే అక్కినేని గారి వద్ద నటనలో మెలకువలు నేర్చుకున్నాను. అందుకే నాకు నటనలో ఓనమాలు నేర్పింది ఎల్వి ప్రసాద్ గారు. అయితే అఆలు నేర్పింది అక్కినేని గారని చెప్తాను. మొత్తం మీద ఎన్టీఆర్ గారి సినిమాతో రంగప్రవేశం, ఏఎన్ఆర్ గారి చిత్రంతో ప్రముఖ పాత్ర పోషణ జరిగాయి. చిన్నప్పుడు నేను బయట నుంచి ఇంట్లోకి రాగానే నా నెత్తిపై చేయి వేసి చూసేవారు మా నాన్నగారు. తల వేడిగా ఉందనుకోండి, ఎండలో తిరిగానని అర్థం. వెంటనే నాలుగు పీకేవారాయన. అందుకే నాన్నను చూస్తేనే భయమేసేది. ఆ భయం ఇప్పటికీ నాలో ఉండిపోయింది. బాల్య స్నేహం అనేది ఆనందకరమైన అనుభూతి. చిన్నతనంలోనే మద్రాసు వచ్చేసినా సరే చిన్ననాటి స్నేహితులెంతో మంది ఉన్నారు. ఎస్ జానకి గారు నాకు మంచి స్నేహితురాలు. 53 ఏళ్లుగా మా స్నేహం అలాగే ఉంది. నాకంటే ఆమె 7 ఏళ్లు పెద్దది. జానకి ఎంతో మందికి పాటలు పాడింది. అలాంటి ఆమె నేను పాటలు పాడుతుంటే ఆమె నృత్యం చేసేది. సరదాకే అనుకోండి. జానకి బయట చాలా సౌమ్యురాలు, కానీ లోపల మాత్రం అల్లరి పిల్ల. జానకి భర్త రాంప్రసాద్ గారికి కూడా నేనంటే అమితమైన అభిమానం. పాటలు పాడటానికి పనికిరానని గెంటి వేయించుకున్న నేను ప్రముఖ గాయని నృత్యానికి పాట పాడడమేంటి, ఆ అనుభూతి చాలా గమ్మత్తుగా అనిపిస్తోంది. నేను తెనాలిలో 8వ తరగతి చదువుతున్నప్పుడు మా స్కూల్లోనే చదివి ఐఏఎస్ అధికారి అయిన ఓ మహిళను సన్మానించారు ఒకసారి. విద్యార్థినులంతా ఆమెను చూసి నేర్చుకోవాలని, ఆమెలా అందరూ ఉన్నత స్థానానికి ఎదగాలని హెడ్ మిస్ట్రెస్ సుభద్రమ్మ చెప్పుకొచ్చారు. అప్పుడే తీర్మానించుకున్నాను నేను, ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని అధిగమించి విజయం సాధించి ఇలాంటి సన్మానం పొందాలని. ఆ స్కూల్ నుంచే సరస్వతీదేవిగా బయటపడిన నేను కొన్నాళ్ల తర్వాత జాతీయ ఉత్తమ నటి అవార్డును గెలుచుకుని శారదాగా అదే వేదిక మీద సత్కారం పొందాను. సన్మానం రోజున వేదికపై కూర్చోగానే కన్నీరు ఆగలేదు. నాలో ఈ స్ఫూర్తి రగిలించిన సుభద్రమ్మ గారు లేరప్పటికీ, నాతో కలిసి చదువుకున్న స్నేహితులెవ్వరూ కూడా లేరిప్పటికీ. మాణిక్యమ్మ సుభద్రమ్మలో లేని తెనాలిని ఎలా ఊహించుకోగలను? 1996లో తెనాలి నియోజకవర్గానికి ఎంపీనయ్యాను. అయినా నా నియోజకవర్గం మొత్తానికి న్యాయం చేయడానికి ప్రయత్నించాను తప్ప నేను పుట్టిన ప్రాంతమన్న స్వార్థంతో ఒక్క తెనాలి పట్టణం గురించి ఆలోచించలేదు. తెలుగు సినిమా నన్ను నటిగా జనానికి పరిచయం చేసింది. నాకు ప్రత్యేక గుర్తింపు మలయాళ సినిమాల ద్వారా వచ్చింది. ఇప్పటికీ నాకు అక్కడి నుంచి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఇటీవలే కొన్ని చిత్రాల్లో నటించాను. ఇలా ఎన్నో విషయాలను ఆమె చెప్పుకొచ్చారు. శారదా గారు సినిమాల్లో అడుగుపెట్టే తొలినాళ్లలో హాస్యనటిగా చేసి గుర్తింపు పొందారు. ఆమె నటనే ఆమెకు అవకాశాలను తెచ్చిపెట్టింది. మలయాళ సినిమా స్వయంవరంతో నటనకు జాతీయ అవార్డు రావడంతో ఆమెకు అవకాశాలు మరింతగా పెరిగాయి. స్టార్ హోదా లభించింది. అదే సమయంలో తెలుగులో కూడా మంచి హిట్లు రావడంతో చాలా బిజీగా మారిపోయారు. మలయాళం, తెలుగు భాషల్లో ఆమె ఊర్వశి జాతీయ అవార్డు అందుకున్నారు. అప్పటి వరకు సరదా పాత్రలో కనిపించినా అంతలోనే గంభీరమైన పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. దీంతో ఆమె కాల్ షీట్స్ దొరకటమే నిర్మాతలకు గగనమైంది. అప్పట్లో అన్ని రకాల భావోద్వేగాలు పలికించగల అరుదైన నటుల్లో ఆమె ఒకరుగా నిలిచారు. ఎప్పుడూ తన పాత్రల పరిస్థితులకు వయసుకు తగినట్టుగా చేస్తూ రావడంతో ఆమె కెరియర్ ఎక్కడా దెబ్బతినలేదు. తన సొంతూరు అభివృద్ధికి కూడా పాటుపడ్డారు. ఆ తరువాత పట్టణ మహిళలకు ఉపాధి కల్పించేందుకు పారిశ్రామికవేత్తగా మారారు.
లోటస్ చాక్లెట్స్ పేరుతో చాక్లెట్ కంపెనీని పెట్టారు. కొన్ని కారణాల వల్ల అది ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడంతో దాన్ని అమ్మేశారు. ఇప్పటికీ ఆమె సినిమాల్లో అడపాదడపా నటిస్తూనే ఉన్నారు. శారదా గారు అలనాటి నటుడు చలం గారిని వివాహం చేసుకుని ఆ తరువాత కొన్ని అనివార్య కారణాల వలన వీరు విడిపోయి అప్పటి నుంచి ఆమె ఒంటరిగా ఉంటూ సినిమాలు చేస్తూ రాజకీయాల ద్వారా ప్రజాసేవను అందించి ప్రస్తుతం తన సోదరుడితో కలిసి చెన్నైలో నివాసం ఉంటున్నారు. ఏది ఏమైనా శారదా గారు ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా సినిమాల్లో నటించి మనల్ని అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి శారదా గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.